హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గా నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక బ్యాగ్ అయితే ఆర్డర్ చేశాను. ఇదే బేబీ క్యారింగ్ బ్యాగ్. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ వీడియో ప్రమోషన్ అయితే కాదు, బట్ డెఫినెట్గా నేనైతే చెప్పగలను, బ్యాగ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. హెడ్ అడ్జస్ట్ పడుకునేటప్పుడు వెనక్కి వాళ్ళు పడుకోవడానికి హెడ్కి సపోర్టెడ్గా ఉంటుంది కదా, అదే ఇది. అస్సలు రఫ్నెస్ లేదు, చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా ఉంది. పిల్లలు పడుకునేటప్పుడు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. వాష్ చేసుకోవడానికి కూడా ఇలా సపరేట్ సపరేట్గా ఉండడం వల్ల ఈజీ అవుతుంది. ఈ లోపట అయితే మనకి స్టిక్కింగ్ అనేది ఇచ్చారు చూడండి. ఈ లోపట ఒక స్టిక్కర్ లాంటిది ఇచ్చారనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్టిక్కర్కి మన దగ్గర ఉన్న హెడ్ సపోర్టర్ని ఇలా ఆపోజిట్లో పెట్టుకొని, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, దానికి ఆపోజిట్లో పెట్టుకొని దాన్ని అయితే స్టిక్ చేసుకోవాలి. మనకి కావాలంటే స్టిక్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది రిమూవ్ కూడా అయిపోతుంది ఈజీగా. దీంట్లో బేబీని టూ సైడ్స్ మనం కూర్చోబెట్టించుకోవచ్చు. ఒకటి మన వైపు కూర్చోబెట్టించుకోవచ్చు, లేదంటే బేబీని ఇలా వెనక్కి తిప్పి కూడా మనం కూర్చోబెట్టించుకోవచ్చు. ప్రాబ్లం లేదు, ఎలా అయినా మనం కూర్చోబెట్టించుకోవచ్చు. హెడ్ రెస్ట్ అనేది వెనక్కి తిప్పి కూర్చోబెట్టించుకునేటప్పుడు హెడ్ రెస్ట్తో మనకు పని లేదు, అది మనం రిమూవ్ చేసుకోవచ్చు. బేబీని కూర్చోబెట్టిన తర్వాత దాని పొజిషన్ బట్టి మనం బేబీని అడ్జస్ట్ చేసుకొని ఆ బెల్ట్స్ అనేది, క్లిప్స్ అనేది మనం పెట్టుకుంటాం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే సీట్ బెల్ట్ దగ్గర సపోర్టర్ అనమాట. బేబీ కూర్చునేటప్పుడు మనం బేబీ సీట్ని అడ్జస్ట్ చేసుకొని తన కిందకి జారిపోకుండా దాన్ని నడుముకు పెట్టుకొని అలా బ్యాగ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. బ్యాగ్ అయితే చాలా బాగుంది కదా. ఇదైతే నాకు 250 రూపీస్ అయితే పడింది. ఫ్లిప్కార్ట్లో 250 రూపీస్కే కొన్నాను. 250 రూపీస్ వర్తబుల్ అనమాట, చాలా బాగుంది. దీని బ్రాండ్ వచ్చి సిటిఎఫ్ క్యూటీఫుల్ అంట. ఈ బ్యాగ్ మీకు కావాలా? అయితే వీడియోలో నేను డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఈ బ్యాగ్ నేను టూర్ వెళ్ళడానికి ఆర్డర్ చేసుకున్నాను. దగ్గర అయితే పర్వాలేదు, కానీ దూరం జర్నీ చేసేటప్పుడు పిల్లలు ఇలా బండి మీద పడుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో దానికోసమే నేను ఈ బ్యాగ్ని ఆర్డర్ చేసుకున్నాను. రీసెంట్గా నేను అరకు అయితే వెళ్ళాను, ఆ వీడియోస్ పోస్ట్ చేస్తాను. అక్కడ మేము బేబీని ఇలా క్యారీ చేసామన్నమాట. బాగుంది కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.